Everyone, welcome back to our channel Good Energy Tarot. ఈరోజు నేను pickacard reading చేయబోతున్నానండి. సో మీ నుంచి సెపరేట్ అయిన వ్యక్తి మళ్ళీ మీ జీవితంలోకి తిరిగి వస్తారా లేదా, అసలు రావాలనుకుంటున్నారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. ఇది deck 1 yellow colour and black colour deck 2. ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకుంటారో టైమ్ స్టాంప్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, అక్కడి నుంచి డైరెక్ట్గా మీరు చూసేయచ్చు. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది. మీరు కాల్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. రీడింగ్స్ ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే ఎవరికైనా రీయూనియన్ రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ కానీ సంబంధించిన వివరాల కోసం కూడా కాల్ చేయొచ్చు. ఎవరైనా tarot నేర్చుకోవాలి అనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Fees details and class details అయితే చెప్తాను. సో రీడింగ్ అయితే స్టార్ట్ చేద్దాం. And thank you so much for your support అండి. ఇలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much. So ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో మీ రీడింగ్ చూద్దాం. సో మీ నుండి విడిపోయిన వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి వస్తారా, రావాలనుకుంటున్నారా, అసలు వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, ఇవన్నీ తెలుసుకుందాం. ఒకవేళ మీరు నో కాంటాక్ట్లో ఉన్నా సరే ఈ రీడింగ్ మీకు వర్తిస్తుంది. మీరు ఇక్కడ రెండు డెక్స్ కూడా చూడొచ్చు, చూడాలి అనుకున్న వాళ్ళు. అసలు మీ పర్సన్ రైట్ now మీ గురించి ఏం ఆలోచిస్తున్నారనే చూద్దాం. కరెంట్ ఫీలింగ్స్ అండ్ ఇంటెన్షన్స్, దాని తర్వాత తిరిగి రావాలనుకుంటున్నారా, యాక్షన్ తీసుకుంటారా లేదన్న చూద్దాం. So me person present energy, death card. మీరు కానీ మీ పర్సన్ కానీ స్కోపియో అయి ఉండొచ్చు, water sign. Under the deck 7 of swords. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ aries, leo, sagittarius అయి ఉండొచ్చు, లేదా Aquarius అయి ఉండొచ్చు, air sign, or Cancer water sign అయి ఉండొచ్చు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ person ఇప్పుడు ఏం ఫీల్ అవుతున్నారంటే, తను మిస్టేక్ చేశారనే ఫీలింగ్ అయితే తనకు ఉంది ఖచ్చితంగా.
సో ఇప్పుడు తను చాలా బాధపడుతున్నారు, ఎందుకంటే ఈ సెపరేషన్కి కారణం మీ పర్సనే. ఇప్పుడు మీ పర్సన్ ఖచ్చితంగా ఇంకా మీకు అట్రాక్ట్ అయి ఉన్నారు. మీరంటే ప్యాషన్ ఉంది, అట్రాక్షన్ ఉంది. Page of wands, five of wands and knight of wands. But five of wands ఇక్కడ ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే నాకు కనిపిస్తుంది డెక్ 1లో. అది ఫ్యామిలీ రూపంలో అయినా అయి ఉండొచ్చు, లేదా వేరే పర్సన్ రూపంలో అయినా అయి ఉండొచ్చు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ వల్లే మేబీ మీరు ఇద్దరు విడిపోయి ఉండొచ్చు. బట్ మీ పర్సన్ ఇంకా మీకు అట్రాక్ట్ అయి ఉన్నారు. ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అనే ఇంటెన్షన్ అయితే తనకు ఉంది, పేజ్ ఆఫ్ వాండ్స్. బట్ ఇక్కడ కమిట్మెంట్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, ఓకే నేను తనకి కాల్ చేస్తాను, బట్ నన్ను కమిట్మెంట్ అడిగినా లేదా మ్యారేజ్ చేసుకోమని అడిగినా నేను దానికి ఏం సమాధానం చెప్పాలి అనే ఆలోచనలు అయితే ఉన్నారు. ఎందుకంటే మీ పర్సన్ ఇంకా మ్యారేజ్ చేసుకోవాలి అనే ఇంటెన్షన్ అయితే ఇక్కడ లేదు. బట్ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని కలవాలి, మాట్లాడాలి అనే ఇంటెన్షన్ అయితే కనిపిస్తుంది. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూ వల్ల మ్యారేజ్ విషయం అనేది మీది క్లారిటీ ఉండట్లేదు. ఒకవేళ మీరు వేరే మ్యారేజ్ అయిన పర్సన్తో కనుక రిలేషన్లో ఉండుంటే కనుక అది ఇంపాసిబుల్. మిమ్మల్ని మళ్ళీ మ్యారేజ్ చేసుకుంటారు అంటే అది ఇంపాసిబుల్. ఒకవేళ ఎవరైతే అన్మ్యారీడ్ ఉంటారో ఖచ్చితంగా మీ పర్సన్ ఎస్ చేసుకోవాలని ఆలోచిస్తున్నారు. బట్ ఇక్కడ థర్డ్ పార్టీ ఇష్యూ వల్ల నిర్ణయం తీసుకోలేకపోతున్నారు. బట్ మీరు సెపరేషన్లో అయిన దగ్గర నుంచి మీ పర్సన్ అయితే మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా మీకు అట్రాక్ట్ అయ్యి ఉన్నారు. తన intention seven of pentacles, the star and chariot. So తన ఇంటెన్షన్స్ ఏంటంటే ఓకే వెయిట్ చేద్దాం, ఇప్పుడు దాకా వెయిట్ చేశారు సెవెన్ ఆఫ్ పెంటికల్స్, ఇప్పుడు కూడా ఎస్ మీతో మాట్లాడాలని అనుకుంటున్నారు. But at the same time ఇంకా కొంచెం టైం తీసుకుందామా అని కూడా ఆలోచిస్తున్నారు. బట్ the star ఏంటంటే మీరు కానీ మీ పర్సన్ కానీ Aquarius అయి ఉండొచ్చు. ఇక్కడ ఖచ్చితంగా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు. మిస్టేక్ తనదే అని తనకు తెలుసు, ఒక రియలైజేషన్ అయితే వచ్చింది. చారియట్ ఇదేంటంటే ముందుకు వెళ్ళడం. ఓకే రిలేషన్షిప్లో అయితే కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి, అంటే ఫ్యామిలీ రూపంలో అవ్వచ్చు, థర్డ్ పర్సన్ వల్ల అవ్వచ్చు, ఆర్ థర్డ్ పార్టీ వల్ల అవ్వచ్చు. సో మీ పర్సన్ ఏదేమైనా ముందుకు వెళ్ళాలి అనే ఒక డెసిషన్ అయితే తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది. సో తన యాక్షన్ కూడా చూసిన తర్వాత మనకి ఇంకా క్లారిటీ వస్తుంది. బట్ ఇప్పుడైతే మీ నుంచి సెపరేషన్ అయిపోయిన దగ్గర నుంచి అయితే తను ఇంకా అట్రాక్ట్ అయ్యే ఉన్నారు, ఆలోచిస్తున్నారు. అండ్ థర్డ్ పార్టీ వల్ల వచ్చే ఇష్యూస్ గురించి కూడా ఆలోచిస్తున్నారు. అందుకే స్లో అండ్ స్టడీ ప్రాసెస్ని అయితే ఫాలో అవుతున్నారు. అండ్ అండర్ the deck వచ్చి seven of swords. So sneaky energy. Seven of swords అనేది రిలేషన్షిప్లో అంత మంచి కార్డ్ కాదండి. సో తనకి తెలుసు తను మీ దగ్గర హైడ్ చేశారు సంథింగ్, మీకు నచ్చని పని చేసి ఉండొచ్చు రీసెంట్ పాస్ట్లో, మిమ్మల్ని వేరే పర్సన్తో రిలేషన్లో ఉండి ఉండొచ్చు. సో ఇంత మిస్టేక్ చేసిన తర్వాత మీరు తనని క్షమిస్తారా లేదా అన్నది కూడా తను ఆలోచిస్తున్నారు ఖచ్చితంగా. అండ్ మీ పర్సన్ కొంచెం ఈగోయిస్టిక్ కూడా. ఓకే అంత చేసినా తన తప్పు తను రియలైజ్ అవుతారా అంటే అవి మళ్ళీ తనే డామినేట్ చేయడానికి అయితే ట్రై చేస్తారు. ఎందుకంటే ఇక్కడ ఎంప్రెస్ ఎనర్జీ అయితే ఉంది.
And me person present energy వచ్చేసి డెత్ కార్డ్. సో తనకి తెలుసు ఇది ఒక టైప్ ఆఫ్ ఎండింగ్ అని రిలేషన్షిప్. సో ఇప్పుడు తను మళ్ళీ మీతో మాట్లాడాలి అని అనుకుంటున్నారు న్యూ బిగినింగ్ కోసం. అలాగే మీ పర్సన్ రైట్ now ఒక ట్రాన్స్ఫర్మేషన్లో అయితే ఉన్నారు. ఒక రియలైజేషన్ వచ్చింది తనకి, తను చేసింది మిస్టేక్ అని. సో మీరు 100% కరెక్ట్గా ఉన్నారని, సో తను చేసింది తప్పని ఒక రియలైజేషన్ అయితే వచ్చింది. సో let's see అసలు యాక్షన్ తీసుకుంటారా లేదని చూద్దాం. ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, తిరిగి వస్తారా రారా మీ లైఫ్లో? రావాలనుకుంటున్నారు బట్ యాక్షన్ తీసుకుంటారా లేదని చూద్దాం. మీ పర్సన్ నెక్స్ట్ ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు? Ace of Cups, new beginning. Wow, yeah. So ఇక్కడ టూ ఆఫ్ సోర్స్ ఏంటంటే ఇవి యాక్షన్ తీసుకోవడానికి కొంచెం వెనక ముందు టైం అయితే పడుతుంది, బట్ 100% తినైతే యాక్షన్ తీసుకుంటారు. టైం ఫ్రేమ్ అనేది ఒక్కొక్క రిలేషన్కి ఒక్కొక్క సిచ్యువేషన్కి ఒక్కొక్కలా ఉంటుంది. Queen of Wheels and the Sun cards. మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. And under the deck Ace of Cups. ఖచ్చితంగా మీ పర్సన్ మీ లైఫ్లోకి తిరిగి వస్తారు. ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో, రావాలనుకుంటున్నారో తిరిగి వస్తారు కూడా. అయినా ఒకసారి టూ ఆఫ్ సోర్స్ని క్లారిఫై చేద్దాం. యా, కొన్ని అబ్స్టికల్స్ ఉన్నాయి, కొన్ని ఫియర్స్ ఉన్నాయి, భయాలు ఉన్నాయి. సో దానివల్లే కొంచెం వెనకడుగు వేస్తున్నారు, కానీ అంటే ఆలోచించడంలో ఎక్కువ టైం డిలే తీసుకుంటున్నారు. బట్ హై ప్రీస్టెస్, సో ఆ భయాలని ఆ ఫీలింగ్స్ని మీతో ఎక్స్ప్రెస్ చేయట్లేదు. తన ఇంట్యూషన్ని కానీ తన ఇన్నర్ వాయిస్ని కానీ వినడానికి ట్రై చేస్తున్నారు. తన ఓన్గా తన డెసిషన్ తీసుకోవడానికి అయితే ట్రై చేస్తున్నారు. బట్ ఇక్కడైతే ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారు. క్వీన్ ఆఫ్ కప్స్, మీరంటే తనకి చాలా ఇష్టం ఉంది. సో ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో మీ పర్సన్ ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటారు, మీ దగ్గరికి తిరిగి వస్తారు, రావాలనుకుంటున్నారు అండ్ వస్తారు కూడా. సో మీ ఎనర్జీ లెవెల్స్ చెక్ చేద్దాం, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు ఏంటని. ఫైవ్ ఆఫ్ కప్స్, మీరైతే చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు. Five of Cups energy.
ఓకే, మీకైతే రీకన్సిలియేషన్ కావాలి. ఎవరైతే వీడియో చూస్తున్నారో మీరు మీ పర్సన్ని చాలా చాలా మిస్ అవుతున్నారు. ఒంటరిగా కూర్చుని అడవడం, సఫర్ అవ్వడం, ఎక్కువగా థింక్ చేయడం అండ్ సేమ్ సైకిల్ని అయితే రిపీట్ చేస్తున్నారు. ఇక్కడ చాలామంది లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నారు. And 10 of wheels, yes, ఇక్కడ ఎవరైతే ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్తో రిలేషన్లో ఉన్నారో మీకు తెలుసు మీరు మ్యారీడ్ పర్సన్తో రిలేషన్లో ఉన్నారు, అయినా సరే ఈ పర్సనే కావాలనుకుంటున్నారు. ఎవరైతే అన్మ్యారీడ్ ఉన్నారో మీరైతే ఖచ్చితంగా రీకన్సిలియేషన్ కావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. సో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే యాక్షన్ తీసుకుంటారండి. సో యూనివర్స్ మీకు ఇచ్చే మెసేజెస్ ఏంటో చూద్దాం. ఓకే, సో క్లారిటీ చాలా important. Ace of swords and 7 of wands and 6 of wheels. So మీ రిలేషన్షిప్లో అవ్వచ్చు, కెరియర్లో అవ్వచ్చు, మీరు బ్యాలెన్స్ చేసుకోండి. మీ సిచ్యువేషన్స్ అవ్వచ్చు, ఎమోషన్స్ అవ్వచ్చు. అండ్ మీకోసం మీరు స్టాండ్ తీసుకోవడం నేర్చుకోండి. 7 ఆఫ్ వాండ్స్, ఎప్పుడు మన కోసం మనం ఉండాలి, ఎవరున్నా లేకపోయినా. సో యూనివర్స్ అదే చెప్తుంది, మీకు మెంటల్ క్లారిటీ చాలా ఇంపార్టెంట్. ఈ రిలేషన్షిప్ గురించి ఫైట్ చేసినా సరే, మీ గురించి మీరు ఫైట్ చేయాలనుకున్నా, కెరియర్లో ఎక్కడైనా మీ గురించి మీరు స్టాండ్ తీసుకోవాలన్నా ఎప్పుడు మీరు మీకోసం సిద్ధంగా ఉండాలి. ఫస్ట్ మనం మన కోసం బతకడం అయితే నేర్చుకోవాలి. అండ్ 6 ఆఫ్ వీల్స్ ఏంటంటే ఇక్కడ మీరు మీ ఫైనాన్సెస్ని కూడా బ్యాలెన్స్ చేసుకోండి. అంటే ఎక్కడ ఖర్చు పెడుతున్నారు, సేవ్ చేస్తున్నారా లేదా, ఇలాంటివన్నిటి మీద కూడా కేర్ తీసుకోమని చెప్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ వీల్స్ ఏంటంటే ఇక్కడ మీ కెరియర్లో కొంచెం స్ట్రాటజీస్ అప్లై చేయండి. ఒకవేళ మీరు హౌస్ వైఫ్ అనుకోండి, ఓకే, మనీని ఎలా పొదుపు చేయాలి, ఇంకా ఎక్కడ ఎక్స్ట్రాగా మనం మనీని వేస్ట్ చేస్తున్నాం, ఇవన్నీ ఆలోచించండి. అండ్ ఎమోషనల్గా స్ట్రాంగ్గా అవడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ leo అయి ఉండొచ్చు. సో ఎవరైతే డెక్ 1 చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారు అండ్ మీకు కూడా రీకన్సిలేషన్ అవ్వాలని ఉంది. సో ఇది డెక్ 1. ఇప్పుడు మనం డెక్ 2 రీడింగ్ చూద్దాం. ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకున్నారో ఇప్పుడు మీ రీడింగ్ చూద్దాం. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చు ఆర్ వాట్సాప్ చేయొచ్చు. ఆర్ స్క్రీన్ స్టార్టింగ్లో నెంబర్ డిస్ప్లే అవుతుంది, కాల్ చేయండి ఆర్ వాట్సాప్ చేయండి. అండ్ రీడింగ్స్ అనేవి ఛార్జబుల్ అండి, అమౌంట్ పే చేయాలి. అలాగే రీయూనియన్ సంబంధించిన రెమెడీస్ కానీ మేనిఫెస్టేషన్ సంబంధించిన వివరాల కోసం అప్రోచ్ అవ్వచ్చు. tarot ఎవరైనా నేర్చుకోవాలనుకున్నా కూడా అప్రోచ్ అవ్వచ్చు. Okay, fees details and class details చెప్తాను. సో మీ నుండి విడిపోయిన తర్వాత ఈ వ్యక్తి ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు, మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, వస్తారా లేదా, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. So deck 2.
సో ఫస్ట్ మీ పర్సన్ ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నారు అండ్ మీ పర్సన్ ఇంటెన్షన్స్ ఏంటి, తిరిగి రావాలనుకుంటున్నారా లేదా, అసలు ఏంటి, and me person present energy. Four of Wands, under the deck Nine of Wands. Okay, so ఎవరైతే డెక్ 2 చూస్ చేసుకున్నారో ఖచ్చితంగా మీ పర్సన్ అయితే మిమ్మల్ని చాలా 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 మిస్ అవుతున్నారండి. Very very painful energy. Three of Swords. So తను ఈ సెపరేషన్ పెయిన్ అయితే తీసుకోలేకపోతున్నారు. సో 24/7 మీకోసమే ఆలోచిస్తున్నారు. సో ఎవరు తప్పు వల్ల మీరు ఇద్దరు విడిపోయారో తెలియదు, అంటే మీ మిస్టేకా మీ పర్సన్ మిస్టేకా అనేది తెలియదు, కానీ మీ పర్సన్ అయితే చాలా చాలా మిస్ అవుతున్నారు. అండ్ దీని నుంచి అయితే బయటికి రాలేకపోతున్నారు. ఇంకా మీ గురించి ఆలోచిస్తున్నారు, ఇంకా మిమ్మల్ని అయితే మిస్ అవుతున్నారు. Three of Swords and Five of Swords. ఒక రకమైన రిగ్రెట్స్ అయితే ఉన్నాయి. ఓకే, నేను ఇలా చేసి ఉండకూడదు, లేదా నేను తనతో తప్పుగా ప్రవర్తించి ఉండకూడదు, ఇలా మా ఇద్దరి మధ్య అయ్యి ఉండకూడదు అనే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తున్నారు. అంటే పాస్ట్ జరిగిపోయిన దాని గురించి ఆలోచించి ఆలోచించి ఇంకా తను బాధపడుతున్నారు. అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్ ఏంటంటే ఓకే, పేషెన్సీగా వెయిట్ చేస్తున్నారనమాట. ఏం జరుగుతుందో చూద్దాం, లేదా మీరు కాల్ చేస్తారా లేదా, ఇవన్నీ ఆలోచించుకుంటూ చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో అయితే ఉన్నారు మీ పర్సన్. బట్ తనకి రీకన్సిలియేషన్ అయితే కావాలి ఖచ్చితంగా, ఎందుకంటే తన ప్రెజెంట్ ఎనర్జీ వచ్చేసి ఫోర్ ఆఫ్ వాండ్స్. సో మీ పర్సన్ 100% రీకన్సిలియేషన్ అవ్వాలి అని అనుకుంటున్నారు. తనకి రీయూనియన్ కావాలి, మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే ఆలోచన అయితే ఉంది. బట్ తనకు కొన్ని ఫియర్స్ ఉన్నాయండి, నైన్ ఆఫ్ వాండ్స్. సో తనకు కొన్ని అడ్డంకులు ఉన్నాయి మీ లైఫ్లోకి రావడానికి. అంటే మీ సైడ్ నుంచి మీ ఫ్యామిలీ మెంబర్స్ అవ్వచ్చు, లేదా కొన్ని ఇష్యూస్ అయితే ఉన్నాయి. సో ఆ అబ్స్టికల్స్ని చూసి కొంచెం భయపడుతున్నారు. సో దాన్ని ఎలా ఫేస్ చేయాలి, దాన్ని ఎలా ఓవర్కమ్ చేసి మీ లైఫ్లోకి మళ్ళీ రావాలి అనే ఆలోచన అయితే ఉంది. ఎస్, తను ఏమన్నా మిస్టేక్ చేసి ఉంటే మీకు సారీ చెప్పాలని కూడా ఆలోచిస్తున్నారు, కమ్యూనికేట్ చేయాలని కూడా ఆలోచిస్తున్నారు. అండ్ తన ఇంటెన్షన్స్ వచ్చేసి Seven of Cups, Queen of Cups and Ace of Cups. చూసారా, తను ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయి ఉన్నారు మీ పర్సన్. మీరంటే తనకి చాలా చాలా ఇష్టం. Queen of Cups and Ace of Cups. Queen of Cups ఏంటంటే ఇష్టం ఉన్న ఎక్స్ప్రెస్ చేయరన్నమాట. సో మీకు ఎక్స్ప్రెస్ చేయకపోతే ఈ పర్సన్కి మీరంటే ఇష్టం లేదు అనుకుంటారు, బట్ కాదు, తిను మీకు ఎమోషనల్గా చాలా కనెక్ట్ అయి ఉన్నారు. సెపరేషన్ అయిన దగ్గర నుంచి ఇంకా ఎమోషన్స్ అన్నవి ఎక్కువ అయ్యాయి తప్ప తక్కువ అవ్వలేదు. అండ్ సెవెన్ ఆఫ్ కప్స్ ఏంటంటే ఎస్ ఫ్యాంటసైజింగ్ అనమాట. ఓకే, ఒక రకమైన కన్ఫ్యూజింగ్ ఎనర్జీ. బట్ ఇక్కడ ఉన్న కార్డ్స్ని బట్టి చూస్తే తను ఎక్కువ మీ గురించి ఊహించడం, మీ గురించి ఆలోచించడం అనేవి జరుగుతున్నాయి రైట్ now. So ఖచ్చితంగా మీ పర్సన్ అయితే న్యూ బిగినింగ్ కావాలి, మీ లైఫ్లోకి తిరిగి రావాలి అని అయితే ఆలోచిస్తున్నారు. ఎందుకంటే ace of cups. But action, ఎలాంటి యాక్షన్ తీసుకుంటారా లేదా అన్నది చూద్దాము. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ pisces, క్యాన్సర్, స్కార్పియో అయి ఉండొచ్చు, water sign, or Gemini, Libra, Aquarius అయి ఉండొచ్చు, ఎయిర్ సైన్. సో మీ పర్సన్ నెక్స్ట్ యాక్షన్ ఏంటి? Eight of swords, stuck energy, magician, two of cups and ace of pentacles. Okay, so కొంచెం స్టక్ ఎనర్జీ అయితే ఉంది రైట్ now మీ పర్సన్. ఎందుకంటే తను ఎక్కువ పెయిన్ఫుల్ ఎనర్జీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా స్టక్ ఎనర్జీ ఉంటుంది. బట్ వన్స్ ఈ ఎనర్జీ నుంచి బయటికి రాగానే యాక్షన్ అయితే తీసుకుంటారు. ఇక్కడ నేను మెజిషియన్ని క్లారిఫై చేద్దాం. ఎస్, తను మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు. మీ పర్సన్ మిమ్మల్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు తన లైఫ్లోకి. అంటే ఫిజికల్గా యాక్షన్ తీసుకోకపోయినా ఎనర్జెటికల్ లెవెల్ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అనేవి 100% వర్క్ అవుతాయండి. సో నేను చెప్పింది అదే, రెమెడీస్ అంటే మేనిఫెస్టేషన్ సంబంధించినవే, అవి చేస్తే 100% వర్క్ అవుతాయి. సో ఇక్కడ ఎవరికైతే టెక్నిక్స్ తెలుసో ఇదైతే మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు ఆల్రెడీ మీ పర్సన్. అందుకే ఇక్కడ వెయిటింగ్ గేమ్ ఉంది ఇక్కడ. సో దానికి ఫిజికల్గా ఏమి చేయరు, అది ఎనర్జెటికల్ లెవెల్గా వర్క్ ఉంటుంది. సో అందుకే మీ పర్సన్ ఇక్కడ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ అయితే చేస్తున్నారు మళ్ళీ మీ లైఫ్లోకి తిరిగి రావడానికి. ఒకవేళ మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కాదు అనుకుంటే ఖచ్చితంగా యాక్షన్ అయితే తీసుకుంటారు. ఇక్కడ two of cups and ace of pentacles, తనకైతే మీ లైఫ్లోకి రావాలి అని ఉంది. సో డెక్ 1 డెక్ 2 రెండు కూడా పాజిటివే. సో యాక్షన్ అయితే తీసుకుంటారు. బట్ టైం అనేది కొంచెం పడుతుంది, ఎందుకంటే ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. రైట్ నో చాలా స్టక్ ఎనర్జీ అయితే కనిపిస్తుంది. ఒకసారి ace of pentacles and two of cups కూడా క్లారిఫై చేసి చూద్దాం. కార్డ్స్ జంప్ అవుతున్నాయి. ఎస్ ఎస్ ఎస్, అబ్స్టికల్స్ ఉన్నాయి. బట్ ఏమున్నా సరే తను యాక్షన్ తీసుకోవాలనే ఫిక్స్ అయ్యారు. Knight of pentacles, but slow energy, but give up ఇవ్వాలని అనుకోవట్లేదు, ఈ రిలేషన్ వదిలేయాలని అనుకోవట్లేదు. సో ఖచ్చితంగా మీ లైఫ్లోకి మళ్ళీ తిరిగి రావాలని అయితే కోరుకుంటున్నాను. ఓకే, సో మీ ఎనర్జీ ఎలా ఉందో చూద్దాం, మీ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం.
ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ Capricorn, virgo, taurus అయి ఉండొచ్చు. మీరు కూడా సేమ్ స్టక్ అయి ఉన్నారు. ఇద్దరు ఒకరి గురించి ఒక 24/7 ఆలోచించడం వల్ల ఈ energy 8 of swords energy stuck అయిపోతారు. ఆలోచించిందే మళ్ళీ మళ్ళీ ఆలోచిస్తారు. సో మీ మైండ్ నుంచి బయటికి రాలేరనమాట. అదే థాట్స్ని రిపీట్ చేస్తూ ఉంటారు. మీరు ఇక్కడ ఎస్ మీరైతే చాలా చాలా హెవీ ఎనర్జీలో ఉన్నారు. 10 of swords, 2 of swords, 8 of swords, 8 of swords అంతా సోర్స్ ఎనర్జీ. సో మీరు ఇక్కడ చాలా చాలా స్టక్ అయిపోయి ఉన్నారు. ఫస్ట్ మీరు ఈ ఎనర్జీ నుంచి అయితే బయటికి రావాలి. ఎస్, మీకు న్యూ బిగినింగ్స్ కావాలి. 10 ఆఫ్ సోర్స్ ఏంటంటే painful endings and new beginnings. So మీ మధ్య జరిగిన ఎండింగ్ చాలా పెయిన్ఫుల్ ఎండింగ్ అయ్యి ఉండొచ్చు. సో మీరు దాని గురించి ఆలోచిస్తూ ఏం చేయాలి, ఈ రిలేషన్ ఈ పర్సన్ కోసం వెయిట్ చేయాలా లేదా మూవ్ ఆన్ అవ్వాలా, సో మీరు ఇలా రకరకాల థాట్స్ అయితే మీకు వస్తున్నాయి. బట్ మీకైతే కమ్యూనికేట్ చేయాలని ఉంది. సో మీ పర్సన్తో మాట్లాడాలని ఉంది. ఇక్కడ మీరు కానీ మీ పర్సన్ కానీ gemini, libra, Aquarius అయి ఉండొచ్చు. సో మీ ఎనర్జీ ఇది. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటన్నా చూద్దాం. సో మీరు ఒకవేళ మిస్ అయ్యి మీ పర్సన్ మిస్ అవుతూ ఇదే అంటే మిస్ అవుతూ అలా కూర్చుని బాధపడుతూ ఉంటే కనుక ఈ ఎనర్జీ నుంచి బయటికి రండి. ఎందుకంటే ఇక్కడ విష్ ఫుల్ఫిల్మెంట్ అయితే అవుతుంది. ఖచ్చితంగా రీకన్సిలేషన్ ఎనర్జీ ఉంది. సో యూనివర్స్ ఇచ్చే మెసేజెస్ ఏంటంటే మీరు ఈ ఎనర్జీ నుంచి బయటకు వచ్చి మీ మీద మీరు ఫోకస్ చేయండి. 8 ఆఫ్ పెంటికల్స్ అంటే మీ వర్క్ మీద కానీ లేదా మీ మీద కానీ మీ కేర్ తీసుకోవడం ఇవన్నీ చేయండి. ఓకే, అలాగే ఈ ఎనర్జీలో మాత్రం ఉండిపోతే మీరు ఇదే ఎనర్జీని మేనిఫెస్ట్ చేస్తారు. ఎందుకంటే మనం ఏదైతే ఆలోచిస్తామో దాన్నే మేనిఫెస్ట్ చేస్తాము. సో మన థాట్స్ అన్నవి చాలా కేర్ఫుల్గా ఉంచుకోవాలి. ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మనం ఏదైతే డామినెంట్గా ఆలోచిస్తామో అయ్యే మేనిఫెస్ట్ అవుతాయి. సో మీరు ఇక్కడ ఎనర్జీని వదిలేసి మీరు ప్రజెంట్లో ఉండడం నేర్చుకోండి. పాస్ట్ గురించి ఫ్యూచర్ గురించి ఎక్కువ ఆలోచించకండి. And spiritual journey, so spiritual side journey కూడా స్టార్ట్ చేయండి అని యూనివర్స్ మీకు చెప్తుంది. అండ్ ఎస్, మీకు ఒక విష్ ఉంటే ఎప్పటి నుంచో ఒక విష్ తీరట్లేదు అనుకున్న విష్ మీకు త్వరలోనే ఫుల్ఫిల్ అవుతుంది. ఎందుకంటే 9 ఆఫ్ కప్స్ ఎనర్జీ ఉంది ఇక్కడ. సో ఇదండి రీడింగ్. మీకు రెజనేట్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఎవరికైనా రీడింగ్ కావాలి అని అనుకుంటే అప్రోచ్ అవ్వండి. Thank you so much. Please do share, like and subscribe. Thank you.